నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతుల గురించి చెప్పే గొప్ప విషయాల్ని, రైతులకు సంబంధించిన వీడియో వీడియోల్ని రైతులకి వ్యవసాయం పైన ఆధారపడతారు కాబట్టి రైతులకు సంబంధించిన వీడియోల్ని నా ఛానల్లో అప్లోడ్ చేస్తానన్న. ఇది బయ చిత్తూరు జిల్లాలోని బైరెడ్డిపల్లి మండలంలో ఉండే లక్కనపల్లి చెరువు అన్న సముద్రాన్ని అయితే తలపిస్తూ ఉంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. కుప్పం నియోజకవర్గంలోని పరమసముద్రంతో పాటు మిగతా ఎన్ని చెరువులు కుప్పం నియోజకవర్గంలో నిండాయో, ఆ తర్వాత వికోట, శాంతిపురం, పలమనేరు నియోజకవర్గంలోని బైరెడ్డిపల్లి మండలంలో ఎన్ని చెరువులు నిండాయో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమంది వ్యూస్ కానీ రైతన్నులకు కానీ రీచ్ అవుతుంది. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ నేను అప్డేట్ ద్వారా రైతులకు సంబంధించిన వీడియోస్ తెలియపరుస్తూనే ఉంటాను నా ఛానల్లో. బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే నేను అప్డేట్ చేసిన ప్రతి వీడియో, షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ మీకు అందరికంటే ముందు నేను అప్లోడ్ చేసిన తర్వాత మీరే చూస్తారు. చూడండి అన్న, ఈ చెరువు బైరెడ్డిపల్లి చిత్తూరు డిస్టిక్లోని బైరెడ్డిపల్లి మండలంలో ఉండే లక్కనపల్లి చెరువు అన్న సముద్రాన్ని అయితే తలపిస్తూ ఉంది. ఈ సైడ్ అయితే ఎందుకు ఇలా చెరువులు ఈ సైడ్ ఈ సంవత్సరం ఇలా నిండుతున్నాయంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. వీడియోలో మీకు వివరిస్తానన్న, దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వస్తున్నది ప్రతి ఒక్క చెరువు మరోపోయి బైరెడ్డిపల్లి మండలంలో ఉండే నూట ఇరవై ఎకరాల చెరువు నింపడానికైతే ఈ మరవ అనేది ప్రతి ఒక్క చిన్న పెద్ద చెరువులు అనేది ఏకమయ్యి మరవతో బైరెడ్డిపల్లి మండలంలో ఉండే పెద్ద చెరువు నింపడానికి అయితే వెళ్తుంది. చూడండి, దాదాపు ఇలాంటి వాటరు చూసి చాలా సంవత్సరాలు అయిందన్న. రెండు వేల పంతొమ్మిది కరోనాకు ముందైతే మా సైడ్ అయితే చెరువులు నిండాయి. ప్రజెంటు ఇప్పుడు ప్రభుత్వం చొరవతో హంద్రీనీవా కెనాల్ వాటరు, శ్రీశైలం వాటర్ నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే ప్రభుత్వం రైతన్నులకు ఉపయోగపడే విధంగా భూగర్భ జలాలను పై స్థాయిలోకి తీసుకురావాల్సి రావాలని, రైతుల కళ్ళలో ఆనందం చూడాలని శ్రీశైలం వాటర్ ఏడు వందల ముప్పై మూడు కిలోమీటర్ల నుంచి కెనాల్ వర్క్తో పాటు కాంక్రీట్ వర్క్తో పాటు కెనాల్ ఫినిష్ చేసి ఏడు వందల ముప్పై మూడు కిలోమీటర్లు అంటే అబ్బో చాలా సాహసోపేతమైన నిర్ణయమే అన్న గత ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా చేసింది. కానీ గత ప్రభుత్వంలో లైనింగ్ వర్క్ కాకుండా చెరువులు అనేవి కొన్ని నిండలేదు. ఈ ప్రభుత్వం మాత్రం ఒక దృఢ సంకల్పంతో రాయలసీమ ప్రాంతంలోని ప్రతి ఒక్క ఎకరాన్ని సాగులోకి తేవాలనే ఉద్దేశంతో హంద్రీనీవా కెనాల్ ద్వారా దాదాపు ఒక రెండు నెలల నుంచి అన్న వాటరు ధారాళంగా వస్తుంది. మా సైడ్ ఇంకొకటి అన్న, హంద్రీనీవా కెనాల్తో పాటు ఈసారి భారీగానే వర్షాలు అంటే ఒక మూడు నెలల నుంచి భారీగానే వర్షాలు పడుతున్నాయి. హంద్రీనీవా కెనాల్ వాటర్ అంటే శ్రీశైలం నుంచి వచ్చే వాటరు ప్లస్ వర్షపు నీరు వాటరు రెండు మిక్స్ అయ్యి దాదాపు మా సైడ్ అయితే అన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ చెరువులు అనేవి నిండిపోయినా నిండిపోయాయన్న. చూడండి, ఇది Handrineeva canal water water flow అనేది ఏ విధంగా ఉందో. ఇక్కడ సౌండ్ అయితే ఆ వాటర్ దూకే ప్లేస్లో జలపాతం దగ్గర వచ్చే వ్యూస్ అంటే సౌండ్ మాత్రం విను చెవులకు వినసొంపుగా ఉంటుందన్న. అంత అంత బాగా ప్లాన్ చేసి కట్టారు ఈ ప్లా ఈ ప్రాజెక్టు కెనాల్ అయితే. రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఎకరాన్ని సాగులోకి తేవాలని, ప్రతి బీడు భూమిని సస్యశ్యామలం చేసి పంట పొలాలతో సస్యశ్యామలంగా ఉండాలనే ఉద్దేశంతో చూడండి అలా వచ్చిన వాటర్ ప్రతి ఒక్క చెరువు నిండి మరవ అనేది పోతుంది. చూడండి ఎలా వెళ్తుందో. ఈ ఈ వాటర్ అంతా బైరెడ్డిపల్లి మండలంలో ఉన్న ఒక పెద్ద చెరువు చెప్పాను కదా ఇంతకు ముందు వీడియో కూడా వీడియో కూడా చూశాను. దాదాపు నూట ఇరవై కిలోమీటర్ నూట ఇరవై ఎకరాల విస్తీర్ణం గల చెరువు అన్నది. ఆ చెరువు నింపడానికైతే ప్రభుత్వం అయితే సన్నాహాలు చే సన్నాహాలు చేస్తుంది. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో అనేది ఏ విధంగా భయంకర వన్ ట్వంటీ మీటర్స్ ఉంటుందన్న ఇక్కడ ఇక్కడ మరవపోయే ప్లేసు. ఈ వాటర్ అనేది శ్రీశైలం వాటర్ అన్న. శ్రీశైలం వాటర్ మీరు వ్యూస్ చూసే ఉంటారు. నైట్ టైంలో తిరంగ పతాకం మన జాతీయ జెండా లైట్లతో అక్కడ వ్యూస్ ఉంటుంది కదా, అక్కడి నుంచి వచ్చే వాటరు మా రాయలసీమ ప్రాంతాన్ని ముద్దాడి ప్రతి ఒక్క చెరువుని సస్య నింపి భూమి రైతుల భూములను సస్యశ్యామలం అయితే చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రతి ఒక్క రైతుకు అనేది నమ్మకం కలిగిందన్న.
అలాగే ఇక్కడున్న చెరువులు నిండిపోతే తర్వాత పుంగనూరు నియోజకవర్గం, ఆ తర్వాత కదిరి, అనంతపూర్, తంబలపల్లి నియోజకవర్గాలు కూడా దాదాపు నిండిపోతాయనేసి అంచనా అన్న. ఈ అంచనాని ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ వమ్ము చేయకుండా ఉండాలనేది ప్రభుత్వ దృఢ సంకల్పం కూడా. దాదాపు మా సైడ్ తొంభై ఐదు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే చెరువులు నిండిపోయాయి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ తోటి రైతులకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను అప్డేట్ చేస్తూనే ఉంటా. Thank you for watching అన్న. నా వీడియో మీరు ఇంతవరకు చూసినందుకు లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంత మాత్రం ఇంకొంతమందికి మాత్రం రీచ్ అవుతుంది. దయచేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వ్యూస్ కూడా వ్యూవర్స్ కూడా చూడండి. ఈ వాటర్ని ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే ఎన్నో కొండలు గుట్టలు కొన్ని బండరాలను పగలగొట్టుకుంటూ ఫినిషింగ్ వర్క్తో చూడండి కాంక్రీట్ వర్క్ ఎలా చేశారో, ఎంత లోతుందో. దాదాపు ఇక్కడ ఒక వన్ ఫిఫ్టీ మీటర్ల లోతు కన్నా ఇక్కడ కొండల ప్రాంతంలో ఇలా చేసి కెనాల్ వరకు కాంక్రీట్ కాంక్రీట్ కెనాల్ వర్క్ ఇది అన్నమాట. చూడండి, ఇక్కడ ఈ సొరంగం ద్వారా వాటర్ అనేది కుప్పం నియోజకవర్గం వరకు వెళ్తుందన్న. ఈ సొరంగం పైన గ్యాస్ ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కూడా వెళ్తుంది, ఇండియన్ ఆయిల్ది. చూడండి, ఇలాంటి వర్క్ చేసి ప్రజల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే మంచి సాహసమే చేసింది. దీనివల్ల ప్రతి ఒక్క రైతు లాభపడ్డారన్న మా సైడు. దయచేసి మీ సైడు భూగర్భ జలాలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్న. Thank you for watching అన్న. Support to my channel.